Hi friends, welcome back to my channel RamyaRavi. ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఇంకా మనకి బతుకమ్మ నైన్ డేస్ అయితే జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా ఎలాంటి వాళ్ళైనా ఈ టైంలో అయితే తప్పకుండా తెలంగాణ వాళ్ళైతే ఫుల్గా షాపింగ్ అయితే చేస్తారండి. రోజు ఏంటి షాపింగ్ అని అనుకోకండి, ఎందుకంటే మేము మాకు పెద్ద పండుగ కాబట్టి ఈ టైంలో మాత్రం చాలా బాగా షాపింగ్ అయితే చేసుకుంటాము. ఇంకా సిఎంఆర్ ఆ రోజు లక్కీ డ్రాలు చూపించాను కదా, అప్పుడైతే పాపకి నాకు అయితే షాపింగ్ అయితే సిఎంఆర్లో చేసాము. బట్ ఇంకా బాబుకి అయితే తీసుకోలేదన్నమాట. ఇక్కడ వన్ షాపింగ్ మాల్లో బాబుకి అయితే చాలా బాగుంటాయి, అంటే పిల్లలకి ఎవరికైనా చాలా బాగుంటాయి అన్నమాట. అందుకే ఇక్కడ తీసుకుందాం అనేసి అయితే ఇక్కడికి వచ్చాము. కాకపోతే ఇక్కడ కూడా డ్రాలు అయితే ఉన్నాయి, బట్ లక్కీ డ్రా అయితే లాంటివి అయితే కాకుండా ఇక్కడ మనకి మనం చేసిన బిల్లుని బట్టి వాళ్ళు మనకి ఆ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. ఇది నాకు బాగా అనిపించింది, ఎందుకంటే లక్కీ డ్రాలంటే ఇంకా మనకి అది వెళ్ళదు, మనకు లక్కు అంతగానం లేదు, వెళ్ళదు. కానీ ఇలాంటి చిన్న చిన్న గిఫ్ట్స్ అయినా వస్తాయి కదా, అందుకోసం అయితే ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. మనము చేసిన కాస్ట్ని బట్టి అయితే వాళ్ళైతే గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. బయట ఇది షాపింగ్ మాల్ బయట అయితే ఒక టెంట్ లాగా వేసుకొని షాపింగ్ చేసిన తర్వాత బిల్లు పట్టుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మనకైతే వాళ్ళ బిల్లుని బట్టి మనకి గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఈ విషయంలో అయితే చాలా బాగా అనిపించింది అనమాట. ఇదైతే ఇక్కడ one shopping mall, ఇది హనంకొండ పెట్రోల్ బంక్ దగ్గర ఉంటుందండి. మెయిన్ చౌరస్తా మీదనే ఉంటుంది, మనకి అందరికి అవైలబుల్లోనే ఉంటుంది. ఇక్కడికైతే వచ్చేసామన్నమాట మేము. ఇంకా ఏంటంటే ఇక్కడ పిల్లలకి చాలా బాగుంటుంది. మేము డైలీ వేర్ అయినా పార్టీ వేర్ అయినా పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఇక్కడికే వస్తాము పిల్లల విషయంకి అయితే. ఇంకా బాబు కూడా తీసుకుందాం అనేసి అయితే ఇక్కడికైతే వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా గిఫ్ట్ తీసే టైంలో అయితే నేను వీడియో తీయలేదు. కాకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత అవి మాకేం గిఫ్ట్ వచ్చింది ఏంటి అనేది నేనైతే వీడియో తీస్తాను. చూడండి. ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా మాకు వచ్చిన గిఫ్ట్ అయితే చూడండి, తీస్తున్నాను బయటికైతే. ఇదేనండి ప్లాస్టిక్ డబ్బా అనమాట. చూసి ఫస్ట్ ఓకే అని అనుకున్నాం, కానీ తీసిన తర్వాత దాని క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే డ్రెస్సులు అయితే చూడండి ఒకసారి, మా బాబు అనమాట. మేము చేసిన బిల్ ఎంత అంటే త్రీ థౌజండ్ అయిందండి. త్రీ థౌజండ్ చేంజే అయ్యింది. దానికి ఈ ప్లాస్టిక్ డబ్బాలు అయితే వచ్చాయి. ఇంకా అక్కడ కుక్కర్లు అవి ఇవి ఉన్నాయి, కానీ మరి ఇంకా ఎక్కువ షాపింగ్ చేసిన వాళ్ళకి ఇస్తారేమో, బట్ ఇంకా అవన్నీ మేము ఏం అడగలేదు, మాకు ఇచ్చారు. ఇంకా మేము పట్టుకొని అయితే వచ్చాము. ఈ యాష్ కలర్ అయితే షర్ట్ అండి. ఇది అయితే చూడగానే నాకు చాలా బాగా నచ్చింది, బట్ అందుకోసం అయితే ఆ షర్ట్ అయితే తీసుకున్నాము. ఇది ఇది ఒక టీ షర్ట్, వెనక క్యాప్ వచ్చింది, ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. బట్ ఇది పాపకా బాబుకా అనేసి అనుకుంటా ఉన్నాము, ఎందుకంటే బాబుకి కొంచెం పెద్దగా ఉంది, పాపకైతే కరెక్ట్ సెట్ అయింది. కానీ బాబు ఊరుకోవట్లేదు, నాకే కావాలి అంటున్నాడు. పాప కూడా నాకే కావాలి అంటుంది. అది ఇంకెవరికి అనేది ఇంకేం డిసైడ్ కాలేదు. తర్వాత ఇంకొకటి ఎల్లో కలర్ టీ షర్ట్, ఒక రెండు పాయింట్లు అయితే తీసుకున్నామండి. ఇంకా చూడండి ఇలా ఇదైతే కొంచెం క్వాలిటీది అనమాట. ముందుది కొంచెం అది కొంచెం తక్కువ రేటుదే. ఇలా అయితే బట్టలు అయితే తీసుకున్నాము. ఈ చూడండి, మీకు ఇందులో ఏది నచ్చింది ఏంటి అనేది నాకైతే చెప్పండి. నాకైతే యాష్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. తర్వాత మా బాబు అయితే ఇది ఓపెన్ చేస్తున్నాడు, గిఫ్ట్ ఏమొచ్చింది చూద్దాం చూద్దాము అనేసి. నేను ఫస్ట్ అంటే కవర్లో ఓపెన్ చేయకముందుకు జస్ట్ ఉత్తదే అనుకున్నాను. బట్ ఓపెన్ చేసిన తర్వాత వాటి క్వాలిటీ పరంగా చూస్తే మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. అండ్ మళ్ళీ త్రీ బాక్సెసే ఉంటాయి అనేసి అనుకున్నాను. బట్ ఇంకా తీస్తుంటే వెల్ వెళ్తూనే ఉన్నాయి, అవి తీస్తూ ఉంటే వెళ్తూనే ఉన్నాయి. మొత్తం ఫైవ్ బాక్సెస్ అయితే వచ్చేసాయి అన్నమాట మనకి. చూడండి, మనకి స్టోరేజ్ బాక్స్ చాలా బాగుంది. క్యాప్ కూడా చాలా క్వాలిటీగానే అనిపించింది. అంటే కొన్ని మనకు ఇట్లా పట్టుకుంటే తెలిసిపోతుంది కదా అవి క్వాలిటీ ఉంటాయా లేవా అనేసి. వీటిని పట్టుకున్న తర్వాత తెలిసిందండి ఇవి చాలా మంచి క్వాలిటీగానే ఉన్నాయి. మళ్ళీ దాంట్లో కూడా ఇంకొకటి చిన్నది ఉందండి, చూడండి ఒకసారి. ఇన్ని వస్తాయని మాత్రం నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మినిమం త్రీ వస్తాయి అనుకున్నాను, కానీ టోటల్ ఫైవ్ అయితే వచ్చేసాయి. దీని మీద కాస్ట్ అయితే నాకు four hundred and ninety five rupees, అంటే ఇంకొక ఫైవ్ రూపీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ అనమాట. మనం చేసిన షాపింగ్కి ఇంత ఫైవ్ హండ్రెడ్ గిఫ్ట్ రావడం నాకైతే బెటరే అనిపించిందండి నిజంగా. ఇంకా లక్కీ డ్రాస్లో మనకి వెళ్ళడమా అది వస్తుందా రాదా తెలియదు, కానీ ఇలాంటి ఇన్ ఇన్ని వేల బిల్ చేసిన వాళ్ళకి ఇలాంటి గిఫ్ట్ మేము త్రీ థౌజండ్ బిల్ చేసినందుకు ఫైవ్ హండ్రెడ్ గిఫ్ట్ అయితే వచ్చింది. ఈ విషయంలో కొంచెం చాలా బాగానే అనిపించింది అనమాట. ఇవి కూడా మనకి యూజ్ అవుతాయి కదా, స్టోరేజ్ బాక్స్ లాగా అయినా ఏమైనా పెట్టుకొని ఇలా క్యాప్ పెట్టుకుంటే మనకి ఎయిర్ అనేది పోకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి స్టోరేజ్ బాక్స్ లాగా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, మీకు ఇవి నచ్చిందా లేదా అనేసి నాకైతే చెప్పండి, బాగుందా లేదా. నాకైతే నేను డైరెక్ట్ పట్టుకున్నాను కాబట్టి నాకైతే క్వాలిటీ పరంగా అయితే చాలా బాగానే అనిపించిందండి. ఇంకా అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. ప్లీజ్ వీడియో మొత్తం చూడడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే స్కిప్ చేయడం వల్ల నాకు వాచ్ అవర్స్ అయితే కొంచెం తక్కువగా వస్తున్నాయి. బట్ స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. చూడండి, ఇలా అయితే బాక్సెస్ అయితే వచ్చేసాయి. ఇంకా ఆ రోజు నైట్కి అయితే ఇంకా లంచ్ అయితే మేము ప్రిపేర్ చేయలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఎగ్స్ అయితే బాయిల్ చేశాను. ఇంకా చేసిన వీళ్ళు ఇంకేదన్నా స్పెషల్గా చేయండి, మళ్ళీ వాటిని మధ్యలో ఇలా కట్ చేసి కొంచెం ఆయిల్ వేసేసి ఉప్పు కారము కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసి ఇలా అయితే వేంపుతున్నాను అనమాట. ఇలా తింటే చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఎగ్ అంటే బాయిల్డ్ ఎగ్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. అంతే అండి, ఇది ఒక చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ అయితే thank you so much. Thanks for watching friends.